కేసుని నలభై ఎనిమిది గంటల్లో ఛేదించడం జరిగింది ముఖ్యంగా ఇది కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఆస్తికి సంబంధించిన విషయాల్లో ఏర్పడినటువంటి తగాదాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక అన్నని మనం ఎలిమినేట్ చేస్తే తప్పితే మనకి పీస్ఫుల్గా ఆస్తి అనేది రాదు అనేటటువంటి విషయంలో తమ్ముడు పక్కాగా ప్లాన్ చేసుకొని వేరే ఒక ముగ్గురు సహకారం తీసుకొని పక్కా ప్రణాళికతో అతన్ని హత్య చేయడం జరిగింది వివరాల్లోకి వెళ్తే మృతుడు రమేష్ యొక్క తమ్ముడైనటువంటి మహేష్ గట్టు మండలానికి చెందినటువంటి బోయలుగూడు విలేజ్కి చెందిన నరసింహులు నాగేంద్ర తిమ్మప్ప అనేటటువంటి వారి సహకారంతో నిన్న పన్నె మొన్న పన్నెండో తారీఖు రోజు వాళ్ళన్నకి ఆలంపూర్ కోర్టులో కేసు వాయిదా ఉందని చెప్పి తెలుసుకొని ఆ వాయిదాకి వెళ్ళొచ్చేటప్పుడు అతన్ని హత్య చేయాలని పక్కాగా ప్రణాళిక చేయడం జరిగింది దీనిలో అతనికి సహకరించడానికి గట్టు మండలంలో అతని మిత్రులైనటువంటి ముగ్గురిని సంప్రదించడం జరిగింది ఈ మర్డర్ కేసులో సహకరించినందుకు వారికి ఒక లక్షన్నర రూపాయలు పెట్టి ఒక బొలేరో వెహికల్ను కూడా కొనిపెట్టడం కొనిపెడతానికి ప్రామిస్ చేయడం జరిగింది దానిలో భాగంగా కొంత అడ్వాన్స్ ముప్పై వేల రూపాయల వరకు ఇచ్చి బొలేరో వెహికల్ను ఒకటి కొనిపించడం జరిగింది అతను ఆ కోర్టు పని చూసుకొని ఊరికి ఊరికెళ్ళేటటువంటి క్రమంలో ఈ గ మహేష్ ప్లస్ అదేవిధంగా నరసింహులు వెనకాల ఒక కారులో ఫాలో అవ్వటం జరిగింది ముందు ఆ అడ్వాన్స్ ఇచ్చినటువంటి బొలేరా వెహికల్లో నాగేందర్ తిమ్మప్ప వాళ్ళని ఫాలో అవుతూ ఒక అచ్చ జరిగినటువంటి ప్రదేశానికి రాగానే బ్యాక్ నుంచి ఇట్ చేయటం జరిగింది ఎప్పుడైతే బొలేరో వెహికల్తో గుద్దటనో అప్పుడు మృతుడు రమేష్ కింద పడటం జరిగింది అతనితో పాటు అతను మాంసదాకలు కూడా ఉన్నారు అతను కూడా కింద పడటం జరిగింది వెంటనే వెహికల్లో ఉన్నటువంటి మహేష్ అదేవిధంగా నరసింహులు వెంట వెంటనే కిందకి దిగి వాళ్ళ దగ్గర తెచ్చుకున్నటువంటి వేట మర్డర్ చేయటం జరిగింది వెంటనే అక్కడి నుంచి ఆ వెహికల్స్లోనే సుంకేశ్వరి డ్యాం వైపు వెళ్తూ ఆ వే వె కూడా కాలంలో పడేయటం జరిగింది ఆ అదే అదేవిధంగా రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేయటం జరిగింది ఈ మర్డర్ కేసులో ప్రత్యక్షంగా పార్టిసిపేట్ చేసినటువంటి నలుగురిని కూడా మన గద్వాల్ డిఎస్పీ గారు అదేవిధంగా శాంతినగర్ సిఐ గారు టీం మొత్తం కూడా నలభై ఎనిమిది గంటల్లో పట్టుకోవడం జరిగింది ఈ కేసు మొత్తాన్ని చక్కగా ఛేదించినటువంటి పోలీస్